TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి నా జాతి బంధువులందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో రాష్ట్ర కార్యదర్శి మందకృష్ణయ్య తాడిపత్రి, అదేవిధంగా అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు, నసనకోట హెచ్ఎస్ ముత్యాలు, గ్యాదికుంట జయముత్యాలు, కే ముత్యాలు, కొత్తగేరి, అదేవిధంగా నసనకోట హెచ్ఎస్ ఎట్టి ముత్యాలప్ప కొడుకు నారాయణ, గురుశంకర్, సూరి, ప్రతి ఒక్కరూ సూరి మన కనగానిపల్లి మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు, మిగతా నా తోటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఎంజీఓంలో ప్రెస్ మీట్ పెట్టడం అనేటువంటి ముఖ్య ఉద్దేశం, జగన్మోహన్ రెడ్డికి మేము మందకృష్ణ ఎప్పుడైతే ఎంఆర్పిఎస్ స్టార్ట్ చేసినాడో అప్పటి నుంచి కూడా కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి మీటింగులు చేసి అనేక ఉద్యమాలు చేశాం. ఈ ఉద్యమాల్లో అసూలు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ, అదేవిధంగా ఈరోజు కొంతమంది మందకృష్ణతో పాటు ఇంకా కొంతమంది మేము ఎంఆర్పిఎస్ నాయకులు ఎన్నో మాకు సంఘాలు ఉన్నాయని చెప్పనని డప్పులు కొట్టుకుంటూ తిరుగుతాండారు. మేము సీనియర్ నాయకుడిని కుంటిమద్ది ఓబులేసు, నా పేరు రామగిరి మండలము, అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా, సత్యసాయి జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అయితే ఈరోజు మేము ఈ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సముచిత స్థానం కల్పించి మాదిగలకు హోంశాఖ మంత్రిగా ఇచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడికే దక్కుతుందని చెప్పనని ఈరోజు ఆయన మరి ఒకసారి ముఖ్యమంత్రిని చేస్తే పేదలకు సంక్షేమ ఫలాలు అందిస్తూ అన్ని రకాల అభివృద్ధి జరుగుతుందని చెప్పననేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మేము ఎంఆర్పిఎస్ మద్దతు తెలుపుతున్నాం. వారికి ఓట్లేసి అదే అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలనే, అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి అన్ని జిల్లాల్లో కూడా స్టేట్లో కూడా ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినాడో ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా ఎంఆర్పిఎస్, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని కులాలకు చెందినటువంటి వారు ఆ ఎమ్మెల్యేలకు ఓటేసి అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలని గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రి చేసే విధంగా ముందుకు పోదామని చెప్పి నేను మా జాతి అణగారిన కులాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గానికి వస్తే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే, వారి సోదరులు చందూరెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి ఎంతో ప్రజలు ఇక్కడ ఉన్నబడినటువంటి నరకముతో అనుభవించినటువంటి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ప్రజలు ఈరోజు 5 సంవత్సరాల్లో 25 సంవత్సరాలు పరిటాల సునీతమ్మ వాళ్ళ కుటుంబము ఎమ్మెల్యేలుగాను మినిస్టర్లుగా చేసినారు. ఎవరికి ఎక్కడైనా కానీ ఒక పేదోనికి అభివృద్ధి జరిగిందా? లక్షల కోట్ల రూపాయలు సంచులతో వాళ్ళు సంపాదించినారే తప్ప అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రక్తముతో కోట్లు కట్టినారు, కోట్లు గడించినారు. కానీ ఆ ఎస్సీ ఎస్టీ బీసీలకు మాత్రం వాళ్ళ కుటుంబాలకు మాత్రం ఏ రోజు కూడా 1 లక్ష రూపాయలు సహాయం చేయని పాపాన పోలేదు. ఈరోజు ప్రకాష్ రెడ్డి గారి కుటుంబం, తోపుదుర్తి వాళ్ళ కుటుంబం, ఒక మనిషి ఎవరైనా ఒక కార్యకర్త చనిపోతే మా ఊర్లో రామగిరి మండలం కుంటిమెద్దిలో ఒక పిల్లోడు డీలరు చనిపోతే అక్కడొచ్చి ఎస్సీ పిల్లోనికి పూలారం వేసి కాళ్ళకు మొక్కి 2 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అదే అధైర్యపడద్దమ్మా, నీ భర్త లేడని చెప్పని మేము ఆదుకుంటామని చెప్పని ఆ రకంగా దాదాపుగా నియోజకవర్గంలో ఒక 300-400 మందికి వాళ్ళు 2 లక్షల నుంచి 2 లక్షల వరకు సహాయం చేసినారు. కానీ సంక్షేమ పథకాలు కాకుండా వ్యక్తిగతంగా వాళ్ళ సొంత డబ్బులతో పేరూరు డ్యాముకు నీళ్లు తెచ్చారు. ఈరోజు బంగారు గనులు కూడా తెలిపించేకి టెండర్లు కూడా పిలిచారు. గాలిబర్లు, సోలార్ ప్లాట్లు, అనేకమైనటువంటి నిరుపేదలకు ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా ప్రకాష్ రెడ్డి పన్నుతుంటే వారిపైన బురద చల్లే విధంగా మేము కోట్లుండాయి, ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మాదిగలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అనుకుంటూ వస్తుంది సునీతమ్మ వాళ్ళ కుటుంబము. కానీ వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళ సంచులతో సైకిల్ లేనటువంటి, మోటార్ బైక్ లేని వాళ్ళు ఈ పొద్దు ఏసీ కార్లు అనంతపురంలోను, బెంగళూరులోను, హైదరాబాద్లోను, విజయవాడలోను బిల్డింగులు ఎట్లొచ్చింది మీకు? ఈ పేదల రక్తమే. కాబట్టి నీవు సునీతమ్మ పేదలు ఎస్సీ ఎస్టీ బీసీలు నువ్వు ఓటు హక్కు అడిగే హక్కు కోల్పోయినావు. నువ్వు ఎవరికి సాయం చేయలేదుగా. మీ కార్యకర్తలు కూడా మీకు సరిపోని వాళ్ళు కాకుంటే కాదు, మీ కార్యకర్తలు ఆర్ఓసి ముసుగులో ఎంతోమంది ప్రాణాలు బలిగొన్నారు. ఇక్కడ ఒక విప్లవ పార్టీతో మీరు బయటకు వచ్చి ఈరోజు మా కుంటిమద్ది సంజీవరాయుడు మిషన్లో భీము తీసిపోయినటువంటి కుటుంబం మీద వెనక్కి ఇప్పుడు మీకు తెలుసు లేదో సునీతమ్మ ఇప్పుడు ఎక్కువ డబ్బు ఉంది కాబట్టి కనపడలేదేమో, అట్లాంటి వాళ్ళు ఈరోజు కోర్టుకు పరిగెత్తినారు. మేము ఛార్జీకి లేకనే ఉన్నాం. ఈరోజు అనంతపురం వచ్చాక ఛార్జీకి లేదు మాకే. నేను ఆమె పెళ్లి చేసిన నా పొద్దు నేను ఆ పెళ్లికి పోయినా ఎలాంటే విప్లవ పార్టీ పేదోళ్ళకి భూములు ఇస్తారు, మంచి చేస్తుందంటే పెళ్లిలో భూములే బువ్వ పెట్టలేని స్థితిలో ఉన్న సునీతమ్మ తండ్రి ఆ రోజు సూపంగడ్డ దగ్గర పూలదాండ వేసుకొని విప్లవ పార్టీ సిద్ధాంతాల ప్రకారంగా బిస్కెట్లు పాలతో వెనక్కి వచ్చినాము. ఆ పోటీల్లో నేనుంటా సునీతమ్మ, చూసుకోవచ్చు నువ్వు. కానీ ఈరోజు పేదోళ్ళకు నువ్వు మంచి చెయ్యి. నసనకోటలో ఎట్టి ముత్యాలప్ప మీకెంతో సేవ చేసినాడు. ఆ కుటుంబానికి ఏమైనా ఒక్క రూపాయి చేసినారా? కేసులు పెట్టి జైలుకు పంపించినారు. ఎట్టి ముత్యాలప్ప పరిటాల శ్రీరాములకి కుడిభుజం. అట్లాంటి వాళ్ళ కొడుకుల్ని ఎట్టి హెచ్ఎస్ ముత్యాల్ని అనవసరమైనటువంటి కేసుల్లో పెట్టి సిబిఐకి పంపిస్తారు. ఇది మీరు చేసే న్యాయము. ఎవరు మీకు ఎదురు తిరిగితే వాళ్ళపైన కేసులు కట్టించి అన్న మీద తమ్ముని, తమ్ముని మీద అన్నని ఎగదోలి మాదిగల్లే ఒకరికొకరు కొట్టుకొని సచ్చే పరిస్థితి తెస్తున్నారు. మేము మాదిగోళ్ళ జోలికి పోం. ఏమొచ్చినా కానీ ఇక్కడ ఉండబడినటువంటి నా సోదరులందరూ నీ మీదే మేము డిపెండ్ అవుతాం, నిన్నే టార్గెట్ చేస్తాం. జాగ్రత్త. వెనకలేదో విప్లవ పార్టీ ఉండి మీరు ముందుకు పోయినారు, బతికినారు, గెలిచినారు. ఇప్పుడు అట్లాంటివన్నీ తీసేసుకొని భయభక్తులతో ఎస్సీ ఎస్టీ వీళ్ళ జోలికి కానీ బీసీల జోలికి కానీ వస్తే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడగొడతారు, చంద్రబాబు నాయుడుని ఓడగొడతారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు. ఈ నియోజకవర్గంలో ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు. మొన్న మెజారిటీ కంటే ఈసారి ఎక్కువ మెజారిటీ గెలుస్తాడు. ఖచ్చితంగా నువ్వు కలలుగనద్దు. ఊరికే బూతులు చూపించుకుంటూ ఏ ఒక్క కార్యకర్తకైనా నువ్వు న్యాయం చేసినావని చెప్పని నసనకోటలో 9 గ్రామాల్లో ప్రజా కోర్టు పెట్టు. ప్రజా కోర్టులో జే ముత్యాలు కానీ, కే ముత్యాలు కానీ, హెచ్ఎస్ ముత్యాలు కానీ, మిగతా వాళ్ళందరూ నేను కానీ, ఎట్టి ముత్యాల పోటుకు నారాయణ కానీ ముందుకొస్తాం, నిలబడదాం. ఎక్కడైనా నువ్వు అభివృద్ధి చేసి న్యాయం చేసినానంటే నీ కాళ్ళకు మొక్కుతామమ్మా. ఈరోజు మంచి చేసే తోపుదుర్తి కుటుంబాన్ని ఖచ్చితంగా మీరు నానా మాటలు అంటున్నారు. ఏమి చేశారని యానాడన్నా నువ్వు ఒక రైతుకు బోర్ వేయించిన దానివా? ఈరోజు 300-400 బోర్లు, ఉచిత బోర్లు వేయించినాడు, గవర్నమెంట్ బోర్లు కాక. ఏ ప్రతి ఒక్క కుటుంబానికి జ్వరం వచ్చింది హాస్పిటల్లో ఉండాలంటే లక్ష కానీ 2 లక్షలు కానీ కట్టే మగతనం ఉన్న పార్టీలో ఉన్న తోపుదుర్తి కుటుంబానికి చెల్లు. కానీ నీ పరిటాలలో పరిటాల రవి ఏమైనా చేసినేమో కానీ ఉంటే మీరు ఉన్నింది దోచుకుంటారు ఆ టైప్ నీది. ఆయన ఒక చేత్తో చేస్తే నువ్వు 2 చేతితో దోచుకొని ప్రజలకి ఏమి ఇచ్చిండే రోజులు లేవు. కాబట్టి దయచేసి అమ్మా మమ్మల్ని రెచ్చగొట్టి మమ్మల్ని అబ్బుడాగట్ట వాడుకొని మాకు మాకు భేదాలు పెట్టి సమస్యలు తెచ్చే మాత్రము నీవే టార్గెట్, నీ పిల్లలు నీ కుటుంబమే టార్గెట్ అవుతుంది. సైకిల్ లేనోళ్ళు పొద్దు మీరు మీ ఎంటుండే నాయకులు ఎల్ఆర్ఐ చౌదరి కావచ్చు, రామ్మూర్తి నాయుడు కావచ్చు, ఇంకో గాయపు కావచ్చు, ఇంకో గాయపు కావచ్చు, యాయపకి ఏందుండమ్మా? ఈ పొద్దు ఏసీ కార్లు, బిల్డింగులు హైదరాబాద్లోను అనంతపూర్లోను బెంగళూరులోనూ ఎవరు సొమ్మిది? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రక్తముతో బతికినటువంటి మీరు వాళ్ళకి ఎవరికి ఆ కులాలు నష్టమైతే, వాళ్ళకి ఏదైనా బాధ వస్తే వాళ్ళ కుటుంబాల్లో ఎంతోమంది నాశనం అయిపోయినటువంటి విషయం వాళ్ళకి సహాయం చేసే నిశ్చయము, ధర్మము, ఆ న్యాయము అది మీకు లేనే లేదు. కాబట్టి ఇప్పుడు పల్లెల్లోకి వచ్చి పాపం బంగారకట్టు ఓట్లు అడుగుతున్నావు. ప్రకాష్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే విధంగా స్టేట్లో ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకందరికీ రెండు చేతులు జోడించి చెబుతున్నా, వాళ్ళను వాడగొట్టి ఇంటికి పంపిస్తే సంక్షేమ ఫలాలు ఇట్టే పొంది అందరూ ప్రశాంతంగా ఉంటాము. ఈరోజు ఫ్యాక్షన్ నీ తరంలో అనంతపురం వస్తే ఇంటికి పోయేదాకా పెన్లాములకు గ్యారెంటీ లేదు, వస్తాను నా మొగుడని. ఈరోజు మీరు బజార్లో రోడ్లో పనుకుంటే కూడా మిమ్మల్ని మాట్లాడించేవాళ్ళు లేరు. అది గుర్తుపెట్టుకో. ఇట్లాంటి పరిపాలన కావాలి కానీ రాజకీయంగా ఫ్యాక్షన్ తెచ్చే విధంగా చేయొద్దమ్మా అని చెప్పనని సునీతమ్మకు తెలియజేసుకుంటూ ఆ ప్రకాష్ రెడ్డి వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మందకృష్ణ మాదిగ గారు నిన్నటి దినం అనంతపూర్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంఆర్పిఎస్ శ్రేణులకు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. మేము కృష్ణమాదిగ గారిని ఒకటే అడుగుతున్నాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పిఎస్ పుట్టినప్పుడు ఏ లక్ష్యంతో అయితే ఈ ఉద్యమం ఈ రాష్ట్రంలో కొనసాగిందో అది మాదిగ జాతికి కానీ అన్ని రాజకీయ పార్టీలకు తెలిసిన విషయమే. మందకృష్ణ మాదిగ గారు, నువ్వు ఈరోజు మాదిగలను అనంతపూర్ జిల్లాను ఒక టార్గెట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో బలమైన జిల్లా, మాదిగలు ఎక్కువ ఉన్న జిల్లా అని చెప్పేసి ఈ జిల్లాలో నువ్వు మాదిగలకు తప్పుడు సందేశాన్ని ఇస్తున్నావు. నీవు చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేయగలుగుతాడు, కూటమి గెలిస్తే వర్గీకరణ అవుతుంది అని చెప్పి నువ్వు మాదిగలకు చెప్తున్నావు. మరి నీ విఘ్నతకు వదిలేస్తున్నాము, నీ జీవితము సగం అయిపోయింది. వర్గీకరణ నువ్వు సాధిస్తావో లేదో నీ బ్రతికినంత సమయంలో అయితే తెలియదు, కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు కానీ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ సాధించడానికి నీకైతే శక్తి సామర్థ్యాలు లేవని మాదిగలకు ఎప్పుడో తెలిసిపోయింది.
వర్గీకరణ ఒక సుప్రీంకోర్టులో సాంకేతికపరమైన సమస్యలతో నవంబర్ 5వ తారీఖు 2004లో కొట్టేసినప్పుడే ఈ ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ కేసు విషయం ఆ రోజు సుప్రీంకోర్టులో క్లోజ్ అయిందనే విషయం అందరికీ తెలుసు, నీకు తెలుసు. కానీ ఈరోజు సుప్రీంకోర్టులో వర్గీకరణ జరుగుతున్నది. జగన్మోహన్ రెడ్డి గారు లాయర్ని పెట్టలేదని చెప్పనంటే నువ్వు కేసు వేసావా? కేసు నెంబర్ జాతికి చెప్పగలుగుతావా? పంజాబ్ రాష్ట్రంలో కేసు జరిగితే ఆంధ్రప్రదేశ్లో లాయర్ పెట్టాలా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాదిగలకు తప్పుడు సందేశం ఇస్తున్నావే. నువ్వు మాదిగలకి ఇన్ని రోజులు ఉద్యమం జరిపిన ఉద్యమ నాయకునివేనా? సరే, ఇది పక్కన పెడితే నువ్వు అనంతపూర్ జిల్లాలో మాదిగలను తప్పుదోవ పట్టించాలని చెప్పి చూస్తే మాదిగలు నీ ఎంటలేరు. అనంతపూర్ జిల్లాలో నీ మాదిగలు ఎంటలేరు. నువ్వు ఈరోజు ఆలీబాబా అరడజన్ దొంగలని చెప్పి ఒక కూటమిని తయారు చేసి ఎక్కడైతే బలమైన నాయకుడు, అక్రమ విషయాలు, అక్రమ సంపాదన సంపాదించుకున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఊడిగం చేపిస్తున్నావు. గుంతకల్ నియోజకవర్గంలో స్కామ్తో బలంగా డబ్బులు సంపాదించిన జయరాం దగ్గర ఒక టీం పెట్టావు. ఎందుకంటే బలమైన ప్యాకేజ్ ఇస్తారు కృష్ణమాదిగ గారు. తాడపత్రిలో అక్రమ సంపాదనతో తలకెక్కిన తల పండిన రాజకీయ నాయకుల దగ్గర పెట్టావు టీమును. ఆయన కూడా నీకు ఒక ప్యాకేజ్ ఇచ్చాడు కృష్ణమాదిగ గారు. అదేవిధంగా ధర్మవరంలో సత్యకుమారు ఎవరు తెలుసా? ఎవరు తెలుసా? నీ గురువైన వెంకయ్య నాయుడు శిష్యుడు. అంటే ఎన్ని వేల కోట్లు సంపాదించింటాడు. ఎన్ని వేల కోట్ల అధిపతి ధర్మవరంలో పోటీ చేస్తే ధర్మవరం ఒక టీం పెట్టి బలమైన ప్యాకేజ్కు పూనుకున్నావు. ఏం అనంతపూర్ జిల్లాలో 2 నియోజకవర్గాలు ఉన్నాయి ఎస్సీ మాదిగ కాన్స్టిట్యున్సీలో 2 నియోజకవర్గాల మాదిగలే. తెలుగుదేశం సభ్యులకు ప్రచారణ చేపించు నీ టీంతో. వాళ్ళ దగ్గర ప్యాకేజ్ లేదు, వాళ్ళు సామాన్యులు, ప్యాకేజ్ లేరు కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర ఎంఆర్పిఎస్ ఉండదు. మాదిగల రాజకీయ స్థితిని, మాదిగల ఆర్థిక స్థితిని పెంచే శక్తి నీకు లేదు. నువ్వు మాదిగల్ని ఏ రోజు కూడా అభివృద్ధిని కోరుకోలేదు. కానీ ఆర్థిక పరమైన విధానాలు నీ ఉద్యమ స్ఫూర్తితో ఏ రోజన్నా నువ్వు ఆర్థిక విధానాలు కొనసాగించిన సందర్భాలు లేవు. ఈరోజు 28 సంక్షేమ పథకాలని చెప్పి తప్పుడు కూతలు కూసుకుంటూ ప్రజల్లో తప్పుడు సందేశం ఇస్తున్నారే. 28 సంక్షేమ పథకాలకు ఛాలెంజ్ చేస్తాం. 28 సంక్షేమ పథకాలకు ఈక్వల్గా సంక్షేమ పథకాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్నాయి. ఆ విషయం నీకు కాదు, నీ ఇప్పటికైతే చంద్రబాబుకు తెలుసు, నీ సావుకారికి నరేంద్ర మోడీకి తెలుసు. ఏమిటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రశ్నించే స్థాయి నీకు లేదు. మాదిగలు ఎప్పుడో ఆయనకు దాసోహమైనారు, ఆయన సంక్షేమ పథకాలకు జోహారు కొడుతున్నారు. ఏ రోజుడు కూడా ఎస్సీ కాలనీలోకి అధికారులు వచ్చి గడప దట్టి మీకు ఇవి వస్తున్నాయని చెప్పిన సందర్భాలు నీ సావుకారి అయిన చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ రోజు కొనసాగలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దళితులు సేవ చేసుకుంటూ, పనులు చేసుకుంటూ, ఎవరు కూలి వాళ్ళు చేసుకుంటూ సంక్షేమ పథకాలకి ఇంటికి వస్తున్నాయి. మందకృష్ణ మాదిగ గారు, వాళ్ళ నోట్లో దుమ్ము కొట్టద్దు. నువ్వు ఎన్ని తరాలు వచ్చినా ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టే మొగోడు లేడు.
మరొకసారి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతాడు. అనంతపూర్ మాదిగలకు ఒకటే విన్నపం, మందకృష్ణ మాదిగ గారి మాటలు నమ్మద్దండి. మందకృష్ణ మాదిగ గారి హయాంలో వర్గీకరణ జరగదు. ఆయన ఎక్కడైతే ఎక్కువ ప్యాకేజ్ ఉందో వాళ్ళకే ప్రచారం చేసిస్తున్నాడు. ఆ నియోజకవర్గాల్లో మాదిగలకు ఒకటే తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి విధానాలు తొంగలో దొక్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నియోజకవర్గంలో నిలబడిన ఎమ్మెల్యేల గారికి ఓట్లేసి గెలిపించాలని చెప్పి వేడుకుంటున్నాను.
గౌరవనీయులు ఎంఆర్పిఎస్ నాయకులకి, ఇక్కడ వచ్చేసినటువంటి మా జాతి ఉద్యమకారులందరికీ నా కృతజ్ఞతలు. మాది కనగానపల్లి మండలం, గుంతపల్లి why Suryanarayana SSL మండల నాయకులు. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, మందకృష్ణ మాదిగ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దని చెప్పడం జరిగిందని దానికి ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి బాగా అభివృద్ధి చేస్తున్నాడని, సంక్షేమ పథకాల ద్వారా అభివృద్ధి జరుగుతుందని ఎస్సీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట ఉండడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం సంక్షేమ పథకాలే. మరియు రాప్తాడు నియోజకవర్గంలో తోపుదుర్తి కుటుంబము రాజశేఖర రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా కొనసాగడం జరిగింది. వచ్చిన 5 ఏళ్ళలోనే 2 ఏళ్ళు కరోనా పోతే 3 సంవత్సరంలోనే అభివృద్ధి అంటే ఏమిటని చేసి చూపించిన దమ్మున్న నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్నగారే. అందుకు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్నగారిని 30,000 మెజార్టీతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి గెలిపించవలసినదిగా మరొక్కసారి రాప్తాడు నియోజకవర్గానికి చేతులు జోడించి నమస్కరించడం జరిగింది.
కొత్తగాదిపేట రామగిరి మండలము. ఈరోజు ప్రభుత్వ పరంగా మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో సామాన్య ప్రజలకు కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా సంక్షేమ పథకాలు అందించినాడు. అదేవిధంగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కూడా పేదల పట్ల ఎన్నో పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసినాడు. అయితే నేను 25 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేసినాను. అయితే పరిటాల కుటుంబం పేదలకు చేసినది ఏమీ లేదు. మేము పరిటాల కుటుంబాన్ని మేము వాళ్ళకి శత్రువులైన వాళ్ళంతా మాకు కూడా శత్రువులైన ఆలోచనతో ఆ కుటుంబానికి సెంట్రీ కాసినాం రాత్రి పగలు. అయినా ఈ 9 ఊళ్ళ మీద మాత్రం దృష్టి పెట్టదు పరిటాల సునీతమ్మ. అభివృద్ధి గురించి అసలే పెట్టదు. ఆ పరిటాల సునీతమ్మకి ఏదైనా కానీ వాళ్ళ రక్త సంబంధం మీదే అభివృద్ధి అయినారు తప్ప ఆ కుటుంబానికి ఎట్టి చాకరీ చేసిన ప్రజలు మాత్రం మేమాత్రం కూడా బాగుపడలేదు. మేము రక్త సంబంధం కన్నా వర్గ సంబంధం గొప్పదనే ఆలోచనతో మేము ఆ పరిటాల కుటుంబానికి సేవ చేస్తే ఆయమ్మ వర్గ సంబంధం కన్నా రక్త సంబంధమే గొప్పదని చెప్పేసి ఆ కులాలను మాత్రం వాడుకుంది. అయితే ఈరోజు సంక్షేమ పథకాలతో చాలా పేద ప్రజలకి ఎంతో అభివృద్ధి చెందినారు. అందుకోసము నా దృష్టిలో ఒక కన్ను పథకాల ప్రవేశం పెట్టినటువంటి ఒక కన్ను జగన్మోహన్ రెడ్డి అయితే, రెండో కన్ను ఆర్థికంగా పేదలకు సాయం చేస్తున్నటువంటి ప్రకాష్ రెడ్డి అన్న వాళ్ళ బ్రదర్స్ రెండో కన్ను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అభివృద్ధికి ముందుండండి కానీ అరాచకాలకి ఎన్నుకుండండి. దయచేసి ప్రశాంతంగా ఉండే గ్రామాలు ఒక రక్తం చుక్కు కూడా చూడలేదు మేము. ఆ రోజు నుంచి రామారావు పీరియడ్లో కూడా కారంచేడు, నీరుకొండ, పదిరికుప్పమ్మ, చుండూరు గ్రామాల్లో కూడా ఊచుకోతలు, దళితులు ఊచుకోతలు జరిగినాయి. కానీ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు గెలిస్తే కాంగ్రెస్ వాళ్ళు చంపడం, కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే తెలుగుదేశం వాళ్ళు చంపడం జరిగినాయి. కనీసం ఈ 5 సంవత్సరాలు ఒక రక్తం చుక్కు జరగలేదంటే దానికి ముఖ్యంగా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ప్రకాష్ రెడ్డి అన్న గారు కూడా దాని విషయంలో ఎటువంటి అరాచకాలకి తలదూర్చుకోకుండా ప్రశాంతంగా ఉన్నాయి. ఇదే ప్రశాంతత మళ్ళీ కావాలనుకుంటే గ్రామాల్లో ఇదే జగన్మోహన్ రెడ్డిని మినిస్టర్గా తయారు, ముఖ్యమంత్రిగా తయారు చేయాలా, మన ప్రకాష్ రెడ్డిని అత్యధిక మెజారిటీ రాప్తాడు నియోజకవర్గంలో గెలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్కే మా మద్దతు, వైఎస్ఆర్ఏ మా మద్దతు.
వైఎస్ఆర్కి మద్దతు, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డికి మా మద్దతు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మా మద్దతు,
ysr congress పార్టీకే మా మద్దతు.
ysr congress పార్టీకే
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జగన్మోహన్ రెడ్డి ఆశయాన్ని, జగన్మోహన్ రెడ్డి ఆశయాన్ని, జగన్మోహన్ రెడ్డి ఆశయాన్ని, ప్రకాష్ రెడ్డి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్.